మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. అవరోధాలకు ఎదురీదుతూ. ఈనాటి ధ్యానాంశం అవరోధాలకు ఎదురీదుతూ. ఈనాటి వాక్య భాగంగా సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయి నలభై నుండి యాభై వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం యాభైవ వచనం. నేను హైస్కూల్లో మొదటి సంవత్సరపు విద్యార్థిగా చేరిన క్రొత్తలో బాస్కెట్బాల్ టీంలో చోటు సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తున్న అరవై మంది బాలురలో నేను ఒకణ్ణి. అయితే వారిలో ఇరవై మందికి మాత్రమే టీంలో చోటు లభిస్తుంది. అంతేకాక ప్రయత్నిస్తున్న ఉన్న వారిలో పొట్టి వాళ్ళలో నేనొక్కడిని మరియు బాస్కెట్బాల్ క్రీడలో వారికున్న అనుభవం నాకు లేదు. నన్ను మొదట చూడగానే నా తోటి విద్యార్థులకు, కోచ్లకు కలుగుతున్న సందేహం నాకు తెలుస్తూనే ఉంది. ట్రయల్స్ జరిగిన వారమంతా నేను నా శక్తి కొలది ప్రాక్టీస్ చేసి ఆడాను, కానీ ఆ మీద నాకు సందేహం కలుగకుండా ఉండడం కష్టంగా ఉంది. ఏదేమైనప్పటికీ దేవుడు ప్రతిరోజూ నాకు బలమిస్తున్నాడని జ్ఞాపకం చేసుకున్నాను. నా పట్ల దేవునికున్న ప్రణాళికయందు నేను నమ్మకముంచాను. చివరికి టీంలో స్థానం సంపాదించుకున్నాను. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయంలో ఉన్న దావీదు కథ వలె మనమందరము జయించడం అసాధ్యం అనిపించే సమస్యలను, అవరోధాలను ఎదుర్కొంటాం. మనం ఇతరుల చేత తృణీకరించబడవచ్చు. కానీ మనం ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నప్పటికీ మనం వేసే ప్రతి అడుగులో దేవుడు మనతో ఉంటాడని ఎల్లవేళలా నమ్మిక ఉంచవచ్చు. గొల్యాతును చంపడానికి దావీదును బలపరిచిన దేవుడు మన మార్గంలో అడ్డంగా వచ్చే ఎలాంటి అవరోధాన్నైనా జయించడానికి కావలసిన శక్తిని తప్పకుండా మనకిస్తాడు. నేటి ధ్యానం: అవరోధాల్ని అధిగమించడానికి దేవుడు నాకు బలమిస్తాడు.
ప్రార్థన. దేవా, మాకెదురయ్యే ఎలాంటి అవరోధాన్నైనా అధిగమించే బలాన్ని నీవు మాకిస్తున్నందుకు కృతజ్ఞతలు. యేసు ప్రభు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: యువ క్రీడాకారులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు మాథ్యూ ఫ్లేటాస్, టెక్సాస్, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలను ప్రతిరోజు వాట్సాప్ ద్వారా సంవత్సరాల తరబడి ఉచితంగా పొందుతున్నవారు ఒక్కసారైనా మీ సంవత్సర సభ్యత్వ రుసుము రెండు వందల రూపాయలు చెల్లించారా? లేనట్లయితే మా Google Pay and PhonePe number nine double four zero six zero six zero two జీరోకి ఈరోజే పంపి మేడగది పరిచర్యకు సహకరించండి. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.